news. Telangana హైకోర్టులో గీతం యూనివర్సిటీకి నిరాశ ఎదురైంది. విద్యుత్ పంపిణీ సంస్థకు 54 కోట్లు చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. 3 వారాల్లో 54 కోట్లు చెల్లించాలని తెలంగాణ హైకోర్టు ఆదేశాలిచ్చింది. కాగా దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థకు మొత్తం 118 కోట్లు బకాయి పడింది గీతం యూనివర్సిటీ. తెలంగాణ హైకోర్టులో గీతం యూనివర్సిటీకి నిరాశ ఎదురైంది. విద్యుత్ పంపిణీ సంస్థకు 54 కోట్లు చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. 3 వారాల్లో 54 కోట్లు చెల్లించాలని తెలంగాణ హైకోర్టు ఆదేశాలిచ్చింది. కాగా దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థకు మొత్తం 118 కోట్లు బకాయి పడింది గీతం యూనివర్సిటీ. బొగ్గు స్కామ్పై సమాధానం చెప్పే దమ్ము లేకనే రేవంత్ ప్రభుత్వం కేసుల పేరుతో నోటీసులు ఇస్తోందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ కు సిట్ నోటీసులు ఇవ్వడంపై ఆయన స్పందించారు. నిన్న నాకు, నేడు కేటీఆర్ కు నోటీసులు ఇచ్చారన్నారు. కాంగ్రెస్ పాలనా వైఫల్యం, వరుస స్కామ్ల నుంచి దృష్టి మళ్లించేందుకే రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందన్నారు. ఎన్ని నోటీసులు ఇచ్చినా, విచారణ పేరుతో వేధించే ప్రయత్నం చేసినా ఇచ్చిన హామీలను అమలు చేసేదాకా వదిలిపెట్టమని హరీష్ రావు స్పష్టం చేశారు. సమాధానం చెప్పేందుకు బీఆర్ఎస్ సిద్ధమేనన్నారు. తెలంగాణలో బీఆర్ఎస్, కాంగ్రెస్ కావాలని బీజేపీపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయని రాష్ట్ర బీజేపీ చీఫ్ రామచంద్రరావు ఆరోపించారు. సింగరేణి నైని కోల్ బ్లాక్ టెండర్ల అవకతవకలపై విచారణ జరగాల్సిందేనని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నేతలు దావోస్ వెళ్లి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ పదాధికారుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పార్టీ రాష్ట్ర కమిటీ తీరుపై ప్రధానంగా చర్చించారు. రాష్ట్ర కమిటీ సభ్యులకు బాధ్యతలు అప్పగించి 4 నెలలు పూర్తి, అనుబంధ విభాగాల పనితీరుపై ఆయన సమీక్ష చేశారు. ఈ క్రమంలో రాష్ట్ర కమిటీ పనితీరుపై రామచంద్రరావు అసంతృప్తి వ్యక్తం చేశారు. జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ లాంటి వారి సభల కోసం బిఎల్ సంతోష్ కి ప్రతిపాదనలు పంపామని అన్నారు. అలాగే సింగరేణి నైని కోల్ టెండర్ల విషయంలో రాష్ట్రం కోరితే సిబిఐ విచారణకు కేంద్రం సిద్ధంగా ఉందని, సిబిఐకి ఇస్తే 2014 నుంచి ఇప్పటి వరకు జరిగిన అక్రమాలపై దర్యాప్తు జరగాలన్నది బీజేపీ డిమాండ్ అని చెప్పారు.
సింగరేణి దాన్ని టెండర్ వాళ్ళు తీసుకున్నారు. సింగరేణి వాళ్ళకి దాన్ని ఏం చేస్తారు, అవుట్ సోర్స్ ఇస్తారు బయట కంపెనీస్ చేసేసి ఆ రాయల్టీ ఏదైతే ఉంటుందో ఆ రాయల్టీ ఆ కంపెనీస్ తీసుకుంటాయి. దానికి లాజిస్టిక్స్ వాళ్ళు ఇస్తారు, అంటే మైనింగ్ చేసి దాన్ని తీయడం బయటికి. సింగరేణి ఏం చేస్తుందంటే ఈ జన్కోకు మిగతా వాళ్ళకి పంపిస్తుంది. సో వాళ్ళకి కాకుండా వీళ్ళు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. ఇక్కడ స్పష్టంగా గవర్నమెంట్లో ఉన్నటువంటి టాప్ అని పత్రికల్లో అది బయటపడ్డది. బయటపడగానే ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని రద్దు చేసింది ఆ టెండర్స్ అని కూడా. 49% గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షేర్స్ ఏంటో కోల్ ఇండియాది వాళ్ళు దీని మీద ఎంక్వైరీ చేయించాలని అంటున్నారు. Government of India enquiry ready ఉంది, కిషన్ రెడ్డి గారి స్టేట్మెంట్ వచ్చింది. సిబిఐకు ఇవ్వడానికి రెడీ ఉన్నాం. కానీ మనం డిమాండ్ చేసేది అంటే సిబిఐకి ఇస్తే 2014 kcr వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ఎంక్వైరీ చేయాలి. ఒక కాంగ్రెస్ని కాదు, మొత్తం కాంప్రహెన్సివ్ ఇన్వెస్టిగేషన్ జరగాలి. కాంప్రహెన్సివ్ ఇన్వెస్టిగేషన్ అంటే 2014 నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న జరిగినప్పుడు అవకతవకలు ఉన్నాయో దాని దగ్గర నుంచి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో వీళ్ళ మంత్రుల మధ్యన ఉన్న విభేదాలు అన్నీ బయటపడ్డాయి కాబట్టి అప్పటిదాకా సిబిఐ దాన్ని ఎంక్వైరీ చేయాలి. తెలంగాణ ప్రజలకు వాస్తవం తెలవాలి.
ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్లో కొలువున్న గిరిజనుల ఆరాధ్య దైవం మెస్రం వంశీయుల ఇలవేల్పు నాగోబా సన్నిధిలో జాతర మహోత్సవం వైభవంగా కొనసాగుతోంది. జాతర మొదలైన మూడవ రోజు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో కలిసి కేస్లాపూర్లోని నాగోబా ఆలయాన్ని సందర్శించారు. నాగోబాతో పాటు సత్యదేవతలను దర్శించుకున్నారు. ప్రత్యేకంగా నాగోబాకు పూజలు చేశారు. ఆలయానికి వచ్చిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ను మెస్రం వంశీయులు సాంప్రదాయబద్ధంగా సత్కరించారు. నాగోబా చిత్రపటాన్ని బహూకరించారు. తీర్థ ప్రసాదాలను అందజేశారు. వీరితో పాటు ఎమ్మెల్సీ దండే విఠల్, శాసనసభ్యుడు వెడ్మా బొజ్జు పటేల్ తదితరులు ఉన్నారు. నాగోబా దర్శనానంతరం డిప్యూటీ సీఎం ఆలయ మండపంలో కొద్దిసేపు కూర్చొని మెస్రం వంశ పెద్దలతో ముచ్చటించారు. నాగోబా గురించి, ఆలయ విశిష్టత గురించి మెస్రం వంశ గిరిజన పెద్దలు ఉప ముఖ్యమంత్రికి వివరించారు. నాగోబా జాతర సందర్భంగా నిర్వహించే వివిధ క్రతువుల గురించి వివరించారు. ఈ సందర్భంగా పలు సమస్యలను డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకువచ్చారు. నాగోబా జాతర గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దమని భట్టి అన్నారు. ఈ పురాతన సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. కేస్లాపూర్ నాగోబా ఆలయ అభివృద్ధికి, జాతరకు వచ్చే భక్తుల సౌకర్యార్థం అవసరమైన నిధులను ప్రభుత్వం మంజూరు చేస్తుందని హామీ ఇచ్చారు.
ప్రజల కోసం పనిచేసే పీపుల్స్ గవర్నమెంట్ రావాలని చెప్పి నాతో పాటు మీరు కూడా అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తూ అది వచ్చేంత వరకు విశ్రమించొద్దని చెప్పి నాకు నాలుగు మాటలు కూడా ప్రోత్సహించి నడిచినటువంటి మీ అందరినీ మరొకసారి నా హృదయపూర్వకంగా అభినందనలు చెప్పడమే కాదు, కృతజ్ఞతలు చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఆ రోజు ఇక్కడ నుంచి పాదయాత్ర చేస్తూ వెళ్తున్న సందర్భంలో ప్రతి ఊర్లో మార్గ మధ్యంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఆగాను. సాధ్యమైనంత ఎక్కువ మందితో మాట్లాడటం కోసం ప్రయత్నం చేశాను. మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, అనేక రకాలైనటువంటి గిరిజన జాతులు కావచ్చు, దళితులు కావచ్చు, దళితేతరులు, గిరిజనేతరులు కావచ్చు, అందరితో మాట్లాడారు. అందరూ చెప్పిందల్లా ఒక్కటే, తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో స్వేచ్ఛ పోయింది, స్వేచ్ఛ కావాలి మాకు. ఆ స్వేచ్ఛతో కూడినటువంటి ఇక్కడ ఉన్న వనరులు, సంపద ప్రజలకే పంచబడాలి. ఆ సంపద ప్రజలకు పంచడం కోసం మీరు నడుస్తూ ప్రయాణం కండి, మీతో పాటు మేము ఉంటాం, ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుందాం, ఆ సంపదను ప్రజలకు పంచే కార్యక్రమం చేపట్టండి. మళ్లీ ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత మీరు తప్పనిసరిగా మా దగ్గరికి రావాలి అని చెప్పి మీ అందరూ చెప్పిన మాటలు కూడా నేను మర్చిపోలేదు. అందుకే మీ అందరూ ఆనాడు నాతో నడుస్తూ మాట్లాడిన ప్రతి అంశాన్ని నేను రాసుకున్నాను. ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నడిచి రాత్రి పూట పడుకునే ముందు ఉదయం నుంచి నాకు ఎవరెవరు ఏం మాట్లాడారో వాళ్ళ పేర్లతో సహా సమస్యలతో సహా రాసుకుని ఒక డైరీ లాగా రాసుకున్నాను. ప్రభుత్వం వచ్చిన మరుక్షణం నుంచే అదృష్టం కొద్దీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాకు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా, అది కూడా ఆర్థిక శాఖను చూసేటువంటి బాధ్యత నాకు చెప్పినప్పుడు ఆనాడు మీరు చెప్పిన ప్రతి సమస్యకి బడ్జెట్ లో ఆ సమస్యల పరిష్కారం చేయడం కోసం ఏమేమి పొందుపరచాలో వాటన్నిటిని పొందుపరుచుకుంటూ వస్తూ వచ్చాం.
మేడారం మహాజాతరకు వచ్చే భక్తులు హెలికాప్టర్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సీతక్క సూచించారు. ములుగు జిల్లా తంబి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హెలికాప్టర్ సేవలను మంత్రి సీతక్క ప్రారంభించారు. అమ్మవార్లను సత్వరమే దర్శించుకునేందుకు సమయం వృధా కాకుండా హెలికాప్టర్ సేవలను పర్యాటక శాఖ ఏర్పాటు చేసిందని సీతక్క తెలిపారు. హనుమకొండ జిల్లా కేంద్రం నుండి మేడారం వరకు, తిరిగి మేడారం నుంచి హనుమకొండకు వెళ్లేందుకు ఒక్కొక్కరికి 31,000 రూపాయల టికెట్ నిర్ణయించామని, మేడారం పరిసర ప్రాంతాల్లో హెలికాప్టర్ ద్వారా పర్యటించేందుకు 4,800 రూపాయల టికెట్ ధర ఖరారు చేశామని వివరించారు.
ఓకే అక్క, ఓకే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆధ్యాత్మిక రాజధానిగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. కూటమి పాలనలో అన్ని ఆలయాలు శోభాయమానంగా ఉన్నాయన్నారు. రాష్ట్రంలో వైకుంఠ పర్వదినం వైభవంగా జరిగాయని, హిందువుల మనోభావాలకు అనుగుణంగా సంక్రాంతిని పండుగ వాతావరణంలో విజయవంతంగా జరిపామన్నారు. అరసవిల్లి సూర్యనారాయణ దేవాలయంలో జరిగే రథసప్తమి వేడుకలకు మంత్రి అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు.
రాజధానిలో రేపు ఉదయంకంతా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన యొక్క విదేశీ పర్యటన ముగించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమం కోసం పెద్ద ఎత్తున పారిశ్రామిక దిగ్గజాలతో ఆయన సమావేశమై రావడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక విధాలుగా అన్ని ఆలయాలు కూడా శోభాయమానంగా ఉన్నాయి. అన్ని ఆలయాల్లో కూడా ఈ కార్యక్రమాలు విజయవంతంగా సాగే విధంగా ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మీరందరూ గమనించారు, వైకుంఠ ఏకాదశి పర్వదినం ఎంత వైభవంగా మన రాష్ట్రంలో జరిగిందో, అదేవిధంగా సంక్రాంతి పండుగ వాతావరణం కూడా మన హిందూ ధర్మ ఆచారాల ప్రకారం సంక్రాంతి పండుగను కూడా చాలా విజయవంతంగా హిందువుల యొక్క మనోభావాలకి దగ్గరగా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు చేసి పండుగ వాతావరణాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి అనేక మంది తెలుగు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ఆధ్యాత్మిక రాష్ట్రంగా, ఒక స్పిరిచువల్ సెంటర్గా అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో మన ముఖ్యమంత్రి శ్రీ chandrababu నాయుడు గారు కానీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కానీ నిరంతరం కృషి చేస్తుంది. దానికి తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు చేస్తుంది.
కేటీఆర్, హరీష్ రావులపై ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ హాట్ కామెంట్స్ చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో ఓట్ల కోసం లేని అంశాలను తెర మీదకు తెచ్చి కేటీఆర్, హరీష్ రావులు పబ్బం గడుపుతున్నారని అన్నారు. బొగ్గు స్కామ్, జిల్లాల మార్పు పేరుతో కేటీఆర్లు డ్రామా చేస్తున్నారని విమర్శించారు. ఒకసారి అధికారం ఇస్తే కుటుంబం మొత్తం స్కామ్లో ఇరుక్కున్నారని అన్నారు.
అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులకు సమాధానం చెప్పుకోలేక రోజు ఒక కొత్త అంశంతో తెర మీదకి అటు హరీష్ రావు ఇటు కేటీఆర్ వస్తున్న పరిస్థితి. కేటీఆర్ జిల్లాల అంశమైతే హరీష్ రావు కోల్ అంశం అని ఇవి లేని అంశాలను తెర మీదకి తెచ్చి అటు కోల్ స్కామ్లో ఏదో జరిగిందని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి తనకిచ్చిన నోటీసుల్ని డిఫెన్స్ చేసుకోవడానికి హరీష్ రావు తిప్పలబడుతుంటే, ఇంకొక వైపు కేటీఆర్ జిల్లాల ప్రస్తావన తెచ్చి లేని జిల్లాల ప్రతిపాదనను తెర మీదకి తీసుకొచ్చి సెంటిమెంట్ రగిల్చేదో లబ్ధి పొందాలని దాంతోపాటు వచ్చే నోటీసులకు ఇది మేము పోరాడుతున్నాం కాబట్టి మాకు నోటీసులు ఇస్తారని చెప్పి ఒక బుకాయించే ఒక ఎత్తుగడతో బావబామరుదులు ముందుకు పోతున్నా సరే ముఖ్యమంత్రి గారి ట్రాప్లో పడ్డరనే అంశం మీకు తెలియకపోవడం అనేది విచారకరం. kcr మీకు చెబుతుండో లేదో, లేదంటే జరుగుతున్న పరిణామాలను మీరు నిశితంగా గమనిస్తే మీకు మీరుగా స్వీయ రక్షణ కోసం మీరు చేసే తప్పులతో కూడిన ఎత్తుగడలు మిమ్మల్ని రాజకీయ పతనం వైపు నెడుతున్న పరిస్థితి మీకు అర్థమవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రత్యేకించి కేటీఆర్ జిల్లాల ప్రతిపాదన అనేది ఆయనకు దగ్గరున్న ఇద్దరు ముగ్గురు లీడర్లతో అని చెప్పి మీ జిల్లా ఎత్తేస్తారట, మీ జిల్లా ఎత్తేస్తారట, మీ జిల్లా ఎత్తేస్తారట అనే ఉద్దేశాన్ని తెర మీదకి తెచ్చి రాబోయే ఎన్నికల్లోనూ తన మీద జరుగుతున్న ఈ నోటీసుల తంతుతోనూ తప్పించుకోవాలని చూస్తున్నాను. మున్సిపల్ ఎలక్షన్స్ లక్ష్యంగా ఈ జిల్లాల మూవ్మెంట్ చేద్దామని ఒక ఆలోచనతో వచ్చింది వాళ్ళు.
ప్రజల గొంతు ఇప్పుడు రోడ్డెక్కిందని సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతాన్ని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలంటూ నిరాహార దీక్షకు దిగారు. మౌలిక సదుపాయాల కొరత, అభివృద్ధి ఆగిపోవడం, ప్రజలకు సమాన హక్కులు లేకపోవడమే ఈ దీక్షకు కారణమంటున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో మా ప్రతినిధి ప్రవీణ్ ఫేస్ టు ఫేస్.
అయితే కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో విలీనం చేయాలంటూ కూడా 3 రోజులుగా రిలే నిరాదీక్ష చేస్తున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ గణేష్ మనతో పాటు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అయితే మెయిన్గా విలీనం అయితే జరిగే లాభాలు ఏంది, మౌలిక వసతులు ఏ విధంగా ఉంటాయి, అయితే ఓటర్ల సంఖ్య కూడా పెరగవచ్చు అంటున్నారు, ఏం సార్ 3 రోజుల నుంచి చేస్తున్నారు?
మాకు విలీనం కావాలి, విలీనం జరుగుతుంది, అన్ని విధాల మేలు జరుగుతుంది. ఇది బోర్డు మెర్జ్ అయితే నేను పదే పదే ఒకటే మాట అంటున్నా, నిధులు లేని బోర్డు కంటోన్మెంట్ బోర్డు. అదే జిహెచ్ఎంసీలో మెర్జ్ అయితే కార్పొరేషన్ నిధులు ఉంటుంది, బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు బోర్డు దగ్గర డబ్బులు లేదు. మేము 3.5%, 3.5% రిజిస్ట్రేషన్లకు డబ్బులు ఎక్కువ కడుతున్నాం. మా ప్రజలు, పేద ప్రజలందరూ కట్టిన ట్యాక్సులు 1200 కోట్లు కేంద్రం దగ్గర బకాయిలు ఉంది. ఇప్పుడు ఇన్ని 1200 కోట్లు వాళ్ళ దగ్గర పెట్టుకుంటే డెవలప్మెంట్ అవుతుందా? ఒక పక్కకి ఇవి విషయం. మా మోరీ సమస్యలు, మా రోడ్డు సమస్యలు, మా త్రాగునీటి సమస్యలు, మా కమ్యూనిటీ హాల్ సమస్య, మా లైట్ల సమస్య, అన్ని సమస్యలు పరిష్కారం కావాలంటే విలీనం జరగాలి, నిధులు రావాలి. నిధులు వస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. ఒక పక్షం. రెండో పక్షం, భారతదేశ చట్టంలో ప్రజాస్వామ్యంలో ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్స్ వస్తాయి. ఇక్కడ 2020లో బోర్డు డిజాల్వ్ అయితే 20 నుంచి 26 మన జనవరి వరకు 6 సంవత్సరాలు ప్రతి సంవత్సరం ఒక గెజిట్ నోటిఫికేషన్ ఇస్తారు. ఒక సంవత్సరం లోపల ఎలక్షన్ అయినా రావచ్చు, ఇంకా ఏమైనా జరగవచ్చు. అప్పటిదాకా తాత్కాలికంగా గెజిట్ అని చెప్పారు. 6 సంవత్సరాలు మేము భరించాము, నమ్మాము, నమ్మి భరించాము, ఇదేదో మాకు మోసం చేయరు, మంచిది చేస్తారని. ఇప్పుడు మళ్ళీ మొన్న 5-6 రోజుల క్రితం మళ్ళీ ఒక గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చి 26 నుంచి 27కు పొడిగిస్తున్నట్టు ఇచ్చారు. అడుగు ఎన్ని సంవత్సరాలు నమ్మాలి, నమ్మి మళ్ళీ మోసపోవాలన్నా అనేసి అందు గురించి ఈ నిరాహార దీక్ష కూర్చున్నాం. తక్షణమే ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ని ప్రక్షాళన చేసి 300 సీట్లు కార్పొరేషన్ చేశారో అందులో మేము కూడా భాగస్వామ్యం అయితే బ్రహ్మాండమైన నిధులు ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతాం.
అయితే ఏకంగా ఒక ఎమ్మెల్యేనే మొత్తం రిలే నిరాహార దీక్ష కూర్చోవడం పట్ల అయితే ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఏ విధంగా చూడాలంటారు?
కేంద్ర బీజేపీ ప్రభుత్వం తక్షణమే అలా వైఖరిని వీడి మా ప్రాంత ప్రజలు బాగుండాలని ఆలోచనతో ఇది విలీనం చేయాలని వారిని కోరుతున్నా. కేంద్ర ప్రభుత్వం ఇక్కడ స్థానికంగా ఎంపీ గారు కూడా ఉన్నారు, బీజేపీ ప్రభుత్వం వాళ్ళు వారితో మాట్లాడి ఇది విలీనం చేయాలి. ఎంపీ ఈటల గారు కూడా వారు దీని మీద స్పందించి వెంటనే ఇంతమంది మహిళలు ఈరోజు ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళు వేదిక మీద అంతా మహిళలే, ముందున్న వాళ్ళు కూడా మహిళలే. వారే చెప్పిర్రు, అన్నా మాకే ఎక్కువ బాధ, ఎందుకంటే మీకు అందరు తెలుసు ఇంట్లో ఒక మహిళ బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది. వారికి ఇల్లును ఎట్లా నడిపించాలని తెలుసు, వాళ్ళ కష్ట సుఖాలు కూడా వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి వారే ఇక్కడ కూర్చురంటే దేవతలు ఇక్కడ ఉన్నట్టే, దేవతలు ఈ రాక్షసులను అతవించినట్టు, మంచి మంచోళ్ళ చెడుని మార్చినట్టు ఈరోజు బీజేపీ వ్యతిరేక విధానం కూడా మారుస్తారు. దయ్యం పుట్టి పట్టింది కాబట్టి దయ్యంని వీడి వారు కూడా మా కంటోన్మెంట్ ప్రజలకు మేలు చేసే విధంగా ముందుకు సాగుతారని ఆశిస్తున్నాను.
కొంతమంది మొత్తం టోటల్గా కూడా చూసుకుంటే రాజకీయ నాయకులు అంటున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రీనరీ మొత్తం పోతుంది, ఇదంతా కూడా రియల్ ఎస్టేట్ దందాలకు మొత్తం టోటల్గా కూడా ఇదవుతుంది కాబట్టి విలీనం చేయదు అంటున్నారు. ఎలా చెప్తారు?
మీరు ఈ rajnews ద్వారా ఒక డిబేట్ పెట్టండి, దీని మీద డిబేట్లో నేను కూర్చోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈ గ్రీనరీ ఏరియా ఏడ ఉంటుందండి? ఎక్కడైతే డిఫెన్స్ ఏరియా ఉంటుందో, ఎక్కడైతే వాళ్ళ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ఉంటుందో, వాళ్ళ కౌంటర్స్ ఉంటుందో అక్కడే గ్రీనరీ ఉంటుంది. ఎక్కడైతే డిఫెన్స్ ల్యాండ్స్ ఉందో అక్కడే గ్రీనరీ ఉంటుంది. దాన్ని మేము ముట్టుకుంటలేం కదా. ముట్టుకున్నది అంతా ఏంది, ఎక్కడైతే ప్రజలు ఉన్నారో, సివిలియన్స్ ఉన్నారో దాన్నే మార్చమంటున్నాం. దానికి దీనికి ఏం తేడా? మొత్తం ఆ భూమి అంతా మాకు ఇచ్చేసి మేము పెద్ద పెద్ద బిల్డింగ్లు కడితే మీరు అన్నట్టు కాంక్రీట్ జంగల్ అవుతుంది, ఆ గ్రీనరీ పోతాను. గ్రీనరీకి మాకేం సంబంధం లేదు, గ్రీనరీ ఎలా ఉంది అలానే ఉంటుంది. ఇక్కడ ఎవరిదైతే స్థానికులు ఎవరైతే స్థలాలు ఉందో వారు వారు కట్టుకోవడానికి అయితే కట్టుకుంటారు, లేకుంటే డబ్బులు కావాలంటే ఎవరికైనా డెవలప్మెంట్ ఇచ్చుకుంటారు. అదే కానీ మీద గ్రీనరీకి ఎలాంటి నష్టం లేదు, పొల్యూషన్కి ఎలాంటి తావు లేదు, యథావిధంగా ఎలా కొనసాగుతుందో అలానే కొనసాగుతుంది. ఇవన్నీ పుకార్లు చేసేది ఈ యొక్క రాచరికంలో ఒక రాజు లేక ఉండి కొంతమందికి లాభం అవుతుంది రాజులకి, ఆ రాజులకి నొప్పి బాధ.
సామాన్య ప్రజలందరూ బాగుపడాలి, ఇది విలీనం జరగాలంటే వాళ్ళ బడాబాబులు ఎవరైతే ఉన్నారో బాగా ప్రజల ధనం దన్నుకొని వారికి ఇది పోతే వాళ్ళ సామ్రాజ్యాలు కూలిపోతుంది, ప్రజాస్వామ్యం వస్తుందని వాళ్ళ బాధ ప్రజలకు అంటబెట్టాలనుకుంటారు. కానీ అలాంటిది ఏమీ లేదు. ఏం జరిగినా ప్రజలకు మేలు జరుగుతుంది విలీనంతో. మీకైతే క్లియర్గా అర్థమైనట్టుంది. దయచేసి కంటోన్మెంట్ ప్రజలు అలా అర్థం చేసుకోరు. కొంతమంది స్వార్థ పరులు వాళ్ళ వాళ్ళ స్వార్థానికి ఇలాంటి పుకార్లు చేస్తారు. డిఫెన్స్ ల్యాండ్లు వాళ్ళకే ఉంటుంది. ఏదైతే ఇప్పుడు గ్రీనరీ ఉంది అట్లనే ఉంటుంది. ఏం మారినా సివిల్ ఏరియానే మున్సిపల్ బాడీకి జిహెచ్ఎంసీ కార్పొరేషన్ అవుతుంది. కానీ మిగతా ఆ కంటోన్మెంట్ బోర్డు అయితే ఉందో అది డిఫెన్స్ వాళ్ళకి అలానే సర్వీసెస్ ఇస్తుంది.
ఎస్, ఇది ఖచ్చితంగా మా యొక్క ప్రజలతోని ఎట్టి పరిస్థితుల ఇది జిహెచ్ఎంసీలో కలిస్తే అభివృద్ధి కూడా ఏర్పడుతుంది. కొంతమంది స్వార్థపరులు తమ స్వార్థం కొరకు ఈ దాన్ని విలీనం చేయకుండా చూస్తున్నారు. గ్రీనరీ పోతుంది అనే తమ భూములను కాపాడుకోవడానికి ఈ విధంగా చేస్తున్నారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ భరత్తో ప్రవీణ్, are news, Raj news, Hyderabad.
ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా rajnews ఛానల్ బాధ్యతాయుతంగా పనిచేస్తుందని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి అన్నారు. కలెక్టరేట్లోని తన కార్యాలయంలో rajnews 2026 క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన rajnews ఛానల్ వీక్షకులకు, జర్నలిస్టులకు ముందస్తుగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలిపారు. జర్నలిస్టు వృత్తి ఎంతో బాధ్యతాయుతమైందని, ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుని వచ్చి వాటి పరిష్కారానికి కృషి చేయాలని అన్నారు. ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను కూడా ప్రజలకు తెలియజేయడంలో ముందుండాలని సూచించారు. ఇప్పటి మాదిరిగానే భవిష్యత్తులో కూడా జర్నలిస్టులు బాధ్యతాయుతంగా వార్తలు అందించాలని కోరారు.
జర్నలిజం కూడా మన దేశంలో చాలా ఇంపార్టెంట్ వృత్తి. దాంట్లో పనిచేస్తున్న జర్నలిస్ట్ అందరు కూడా చాలా జెన్యున్ గా ప్రజల సంక్షేమం కోసం డైలీ యాక్టివిటీస్ మానిటర్ చేసుకుంటూ వారి గురించి news రాస్తూ ఉంటారు. వారి స్వయం సురక్షితం కూడా కొన్నిసార్లు వాళ్ళు త్యాగం చేసుకుంటూ కూడా ఇట్లాంటి news మనకు తీసుకొస్తా ఉంటారు. వనపర్తి జిల్లాలో కూడా మన జర్నలిస్ట్ చాలా కష్టపడుతూ ప్రభుత్వానికి కూడా సహకరిస్తున్నారు. అదే విధానంగా ఏమన్నా జెన్యున్ news ఉంటే అవి కూడా అధికారులకు తెలియజేస్తూ టైం టు టైం ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి ఈజీగా ఉండేలాగా మాకు కమ్యూనికేట్ చేస్తూ ఉన్నారు. జర్నలిస్ట్ అందరికి కూడా చాలా thanks చెప్తూ వచ్చే కాలంలో కూడా మీరు ఇలాగే పనిచేసి మన జిల్లాకి, మన దేశానికి, రాష్ట్రానికి కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. జర్నలిజం కూడా.
సీఎం chandrababu, విద్యాశాఖ మంత్రి లోకేష్లు సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధిలో ముందు చూపుతో వ్యవహరిస్తున్నారన్నారు AP science city CEO Kesineni Venkateswararao. Guntur జిల్లా పొన్నూరు నియోజకవర్గంలోని చేబ్రోలు మండలం వడ్లమూడిలో ఉన్న విజ్ఞాన్ యూనివర్సిటీలో ఏపీ స్పేస్ టెక్ సమ్మిట్ కార్యక్రమం జరిగింది. అమరావతిలోని సైన్స్ సిటీ ఆఫ్ ఏపీ ఆధ్వర్యంలో తొలిసారిగా సౌత్ ఇండియా రాకెటరీ ఛాలెంజ్ 2026 ను ఇదే సమ్మిట్లో నిర్వహించనున్నామని తెలిపారు. ఏడాది కాలంలో రాష్ట్రంలో సుమారు 10,000 మందికి పైగా విద్యార్థులకు సైన్స్ అండ్ టెక్నాలజీలో శిక్షణ ఇచ్చినట్లు వివరించారు.
సమ్మిట్ అంటే దీంట్లో మనకి రెండు రకాల చేద్దామని మా ఉద్దేశం. ఒకటేమో టెక్నాలజీ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అది కూడా డిస్కస్ చేసుకుని దాని మీద ఎట్లా చేస్తే బాగుంటుంది అంటే ఇన్ కొలాబరేటివ్ వే, అంటే అకాడమిషియన్స్, రీసెర్చర్స్, స్టూడెంట్స్ అందరూ కలిపి చేస్తే ఎట్లా ఉంటుంది అని దాని ఒక ఆలోచన, అది ఒకటి. రెండోది, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల స్కూల్స్ వాళ్ళు అందరూ కూడాను, పిల్లలందరూ కూడాను మంచి మంచి ఐడియాస్ ఉంటాయి. ఆ ఐడియాస్ని ఎట్లా కన్వర్ట్ చేసుకుని దీన్ని ఒక విధంగా ఒక ర్యాకెట్ కానీ ఒక శాటిలైట్ కానీ చేసుకోవడం ఎట్లా చేస్తే బాగుంటుంది అన్నది వాళ్ళ ఐడియాస్తో కూడా రమ్మని చెప్పాము. అందుకోసం వాళ్ళు కొంతమంది ఐడియాస్తో వచ్చారు. ఆ ఐడియాస్ ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. అది కూడా చూసిన తర్వాత దీంట్లో కూడా ఏది ఐడియా బాగుందో చూసుకుని ఆ ఐడియాని ముందుకు తీసుకెళ్ళడం కూడా మేము ప్రయత్నం చేస్తాం. అది.
ఇప్పుడు పాఠశాల విద్యార్థుల్లోనూ కళాశాల విద్యార్థుల్లోనూ స్పేస్ రీసెర్చ్ మీద అవగాహన కలిగించటం. స్పేస్ రీసెర్చ్ చాలా ప్రధానమైంది. ఏ ఏ దేశం డెవలప్ అవ్వాలన్నా సరే స్పేస్ రీసెర్చ్లో ఎవరు ఇన్వెస్ట్ చేస్తారో ఆ దేశమే, ఎవరు రీసెర్చ్ చేస్తారో ఆ దేశమే డెవలప్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే దీనికి స్పేస్ రీసెర్చ్ వలన అంటే మనుషుల్ని చంద్రమండలంలో పెట్టడం ఒకటే కాదు, స్పేస్ రీసెర్చ్ చేసేటప్పుడు చాలా దానివల్ల ఆఫ్ షూట్స్లో చాలా ప్రయోజనాలు జరుగుతాయి. అంటే ఉదాహరణకి ఇప్పుడు మనం అందరం సెల్ ఫోన్ వాడుతున్నాం. ఈ సెల్ ఫోన్ వాడకంలోకి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ స్పేస్ రీసెర్చ్లో వైర్లెస్ కమ్యూనికేషన్ వలన వచ్చింది. అట్లానే అగ్రికల్చర్కి కానీ, లేకపోతే వైద్యంలో కానీ, విద్యలో కానీ, ఇంకా వాతావరణ మార్పులు గమనించడానికి కానీ అన్నిట్లోనూ స్పేస్ రీసెర్చ్ ఉపయోగపడుతుంది. అందుకని స్పేస్ రీసెర్చ్ మీద ఎవరు ఇన్వెస్ట్ చేస్తారో, ఎవరు రీసెర్చ్ చేస్తారో ఆ ఎకానమీ బ్రహ్మాండంగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి డెవలపింగ్ కంట్రీగా మన ఇస్రో వాళ్ళు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈ మధ్యలో ఒకటి రెండు ఫెయిల్ అయినా సరే చాలా మనం డెవలపింగ్ కంట్రీ అయినప్పటికీ మనం దాదాపు ప్రపంచంలో 6వ స్థానంలో ఉన్నాం. అయినా రిజల్ట్స్ మాత్రం అద్భుతంగా వచ్చినాయి.